భూమి మీద వేప చెట్టు అనేది ఇక్కడ మనకి భూలోక, అది కూడా భారత్కి కల్పవృక్షం లాంటిది వేప చెట్టు. దానివలన ఇక్కడ ఎంతో ఆక్సిజన్, ప్రాణవాయువు అందుతుంది ఈ శరీరానికి. అలాంటి వేప చెట్టు మన మీద కోపగించుకుంది, దాని గోడు వినమని చెబుతుంది. వేప చెట్లు అన్నీ ఎండిపోతున్నాయండి. ఒక్క వేప చెట్లే గమనించండి, మీరు గుర్తించండి వెళ్ళి వేప చెట్లు దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే ఎక్కడ జాతరలు జరిగినా, ఎక్కడ హింసాత్మకమైన బలులు జరిగినా వేప ఆకులు కట్టటము, వేప ఆకులు ధరించి వాళ్ళు పూనకం వచ్చినట్టు ఊగటము, ఆ బలి ఇచ్చే జంతువులకు వేప మండలు కట్టటము జరుగుతుంది. ఆ హింసని నేను ఇంకా సహించను, అక్కడ నా ప్రమేయము లేదు, నా ప్రమేయాన్ని ఆపేయండి, మీరు ఈ బలులు ఆపేయండి, ఈ హింసని ఆపేయండి, లేకుంటే నేను మీకు ప్రాణవాయువును అందించడానికి సిద్ధంగా లేను, మీరు చేసే పాపంలో నేను పాలు పంచుకోలేను అని మనకి విన్నవించుకుంటుందండి. వేప చెట్టు ఒక పెద్ద వార్నింగ్ ఇస్తుందండి.